జీవితం యొక్క రహస్యం. ఆస్తులు సంపాదించలేదు అని, కన్న వారి మీద కోరికలు తీర్చలేదు అని భగవంతుడి మీద ద్వేషం అనేది పెంచుకోకూడదు తల్లి. కానీ పెంచుకోవడం వరకే కదా కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే ఆ భగవంతుడి బాధ్యత కూడా. సంపాదించడం, సాధించడం అన్నీ కూడా నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకోమ్మా. కష్టపడే దాంట్లోనే ఉంటుంది గౌరవం, మోసం చేసే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేది మాత్రమే ఉంటుంది బిడ్డ. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు నటించాల్సిన అవసరం లేదని మర్చిపోవద్దు. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభమే, కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసును నువ్వు గెలవడం ఎంతో కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏది కూడా శాశ్వతం కాదమ్మా. కానీ కేవలం మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ కూడా శాశ్వతమైనవి అని గుర్తుపెట్టుకో. స్నేహపూర్వకమైనవి కూడా నీ చుట్టూ అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వారందరినీ కూడా నీ ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా కాపాడుకో తల్లి. అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకావు కదా, అసలు ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావు? ఎందుకు అని అంటే నీ బాబా నీకు ఏమి చెప్పినా సరే వెంటనే నువ్వు కోరిన ప్రార్థనలన్నీ తీరుస్తారు అనే నమ్మకంతోనే కదమ్మా తాకావు. ఎందుకంటే నువ్వు నా బంగారు బిడ్డవు కనుకనే నీ బాబా చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటున్నావు. అందుకే నీ సాయి ఏం చెప్తే అది నీ జీవితంలో జరుగుతుంది అని నమ్ముకుంటావు. కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదమ్మా. తల పొగరుతో తిరిగిన వాళ్ళను తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం అనేది. చాలా శక్తివంతమైంది. తల దించుకుని బ్రతికిన వారిని కూడా ధైర్యంగా తల ఎత్తుకుని బ్రతికేలాగా చేస్తుంది. నవ్విన వాళ్ళని ఏడిపిస్తూ ఉంటుంది, ఏడ్చే వారిని నవ్వేలా కూడా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలుగా ఉండవలసిందే బిడ్డ. అసలు ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉంది అంటే తామరాకు మీద నీటి బిందువులాగా ఉంది. జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే దారి అని నువ్వు గుర్తుపెట్టుకు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా, ఆలోచించకుండా ఉంటే చాలు, అదే నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. గుర్తుపెట్టుకో బిడ్డ. ఆశపడి బాధపడడం కంటే ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానిని మించిన ఆనందం అనేది ఈ లోకంలో ఇంకొకటి ఉండదమ్మా. ఈ ప్రపంచంలో కోరుకున్నది దగ్గరికి రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే.